Welcome to A5 News, ప్రతిక్షణం ప్రజల కోసం. హిందూ వేర్ లిమిటెడ్ లో క్వాలిటీ వారోత్సవం. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల కేంద్రంలో హిందూ లిమిటెడ్ యాజమాన్యం ఆధ్వర్యంలో క్వాలిటీ వారోత్సవం 3వ తేదీ నుండి 8వ నవంబర్ వరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అత్యుత్తమ నాణ్యతతో నమ్మకాన్ని సంపాదించడం ఈ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. యాజమాన్యం మాట్లాడుతూ హిందూ వేర్ సంస్థలు మన ఉత్పత్తి కొనుగోలుదారులు ఎల్లప్పుడూ నమ్మకమైన నాణ్యత కూడిన ఉత్పత్తులను అందిస్తున్నందుకు గర్విస్తున్నాం. నిరంతర కృషి వల్లనే మెరుగుపడుతుంది. మన విజయానికి మూలమైన నాణ్యత కోసం వేడుక జరుపుకోవడానికి మొదటిసారిగా నాణ్యత వారోత్సవం నిర్వహిస్తున్నామని తెలిపారు. నాణ్యత ద్వారా నమ్మకాన్ని నిర్మించడం విలియమ్స్ అనే ప్రముఖ వ్యక్తి చెప్పినట్టుగా నాణ్యత అనేది అనుకోకుండా జరిగేది కాదు. ఎల్లప్పుడూ ఆర్థిక శ్రద్ధ, నిబద్ధతతో కూడిన ప్రయత్నం, తెలివైన దిశానిర్దేశం మరియు నైపుణ్యంతో అమలు కోసం యొక్క ఫలితం అని తెలిపారు. ఈ వేడుక మన హిందూ వేర్ స్ఫూర్తి కంపెనీ ఉద్యోగులందరికీ ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొని నాణ్యత ద్వారా నమ్మకాన్ని నిర్మించడం అనే సందేశాన్ని వ్యాప్తి చేయాలని కోరుకుంటున్నాం. మన ఖ్యాతి పెంచే విధంగా, మన బృందంలో శక్తిని నింపే విధంగా, మన ఉత్పత్తి వినియోగదారులందరికీ ఆనందపరిచే విధంగా శాశ్వతంగా సంస్కృతికి ఈ వేడుకతో నాంది పలుకుదాం. యాజమాన్యం వారు ఉద్యోగ కార్మికులతో ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిందూవేర్ కంపెనీ యాజమాన్యం vice president Vivek Tiwari, quality department Anil Gupta, Dhananjay Singh, personnel department Ramesh Babu, కార్మికుల నాయకులు గాదె నరేందర్ రెడ్డి, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.